కలియుగ ప్రత్యక్ష దైవము త్రిమూర్తి దైవ స్వరూపంగా కొలువబడే శ్రీ దత్తాత్రేయ స్వామివారి క్షేత్రము నర్సోబావాడికి అయితే వచ్చేసాము. దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారము శ్రీపాద శ్రీవల్లభుడు కాగా రెండవ అవతారం వచ్చేసి నృసింహ సరస్వతి. ఇక్కడ స్వామివారు 12 సంవత్సరాలు కృష్ణానది ఒడ్డున తపస్సు చేశారంట. స్వామివారి పాదుకల దర్శనం అద్భుతంగా చూపించాను, చూడండి ఒకసారి. Hi friends, welcome back to my channel NareN VLOGS. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో మీకు మహారాష్ట్రలో ఉన్న దత్తాత్రేయ స్వామి క్షేత్రమైన నర్సోబావాడి క్షేత్రము, అదే నృసింహవాడి క్షేత్రంలో మా జర్నీ ఎలా సాగింది, ఆ దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఎలా జరిగిందనేది డీటెయిల్గా చూపించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా జర్ర ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోదు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే జై గురు దత్త అని చెప్పేసి కామెంట్ పెట్టండి. మీరు ప్రీవియస్ వీడియోలో కోల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మి టెంపుల్లో అమ్మ దర్శనం చూపించాను. కోల్హాపూర్లో అమ్మ దర్శనం తర్వాత మేము నర్సోబావాడి క్షేత్రము, అదే నృసింహవాడి క్షేత్రంలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. కొల్హాపూర్ నుంచి ఈ దత్తాత్రేయ క్షేత్రం వచ్చేసి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నా ప్రీవియస్ కొల్హాపూర్ టెంపుల్ దర్శనం వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ అమ్మ దర్శనానికి వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాల్సిన క్షేత్రం అయితే ఈ నర్సోబావాడి క్షేత్రము. దీని దగ్గరలోనే కోపేశ్వరాలయం కూడా టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఈ కోపేశ్వరాలయం టెంపుల్ గురించి డీటెయిల్గా వీడియో అయితే రాబోతుంది. ఆ దత్తాత్రేయ స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తుంటారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దైవ స్వరూపంగా పిలువబడుతుంటారు. ఈ దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం వచ్చేసి శ్రీపాద శ్రీవల్లభుడు కాగా రెండవ అవతారం వచ్చేసి నృసింహ సరస్వతి. దత్తాత్రేయ స్వామివారు ఈ రెండవ అవతారమైన నృసింహ సరస్వతి అవతారంలో ఈ నర్సోబావాడి క్షేత్రంలో కృష్ణానది ఒడ్డున 12 సంవత్సరాలు తపస్సు చేశాడని చెప్పేసి, అందుకే అతి శక్తివంతమైన ప్రదేశంగా చెప్తుంటారు ఈ క్షేత్రం అనేది. అదేవిధంగా కర్ణాటకలో ఉన్న గాన్గాపూర్లో భీమా అమరాజ నది సంగమం ఒడ్డున అక్కడ మాత్రము 23 సంవత్సరాలు నివసించాడని చెప్పేసి ఈ గురు చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది.
ఆల్మోస్ట్ నర్సోబావాడి క్షేత్రానికి అయితే రీచ్ అయిపోయాము. ఈ కమాన్ నుంచి టెంపుల్ అయితే ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. మనం అక్కడ కార్ పార్కింగ్ చేసేసి టెంపుల్లోకి దర్శనానికి అయితే వెళ్దాము. దత్తాత్రేయ స్వామివారి క్షేత్రము గాన్గాపూర్లో ఎంత మహాశక్తి కలిగిందో ఇక్కడ కూడా నర్సోబావాడి క్షేత్రం కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగిన అత్యంత శక్తివంతమైనదిగా చెప్తుంటారు. ఏ విధమైన దుష్టశక్తులు కానీ నరఘోష కానీ ఏదైనా మనుషులకు మానసికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రము ఈ టెంపుల్కి వస్తే చాలు, ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి పాదుకల దర్శనం చేసుకుంటే చాలు, అన్నీ నయమైపోతాయని చెప్పేసి నమ్ముతుంటారు. చూడండి, భక్తుల రద్దీ మేము వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువగానే ఉండే. కార్ పార్కింగ్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఆపేసేసారు. కారు పార్కింగ్ ఏరియా అయితే ముందర ఉంటుంది మనకి. కర్ణాటకలోని గాన్గాపూర్లో ఉన్న ఆ దత్తాత్రేయ స్వామి వారి నిర్గుణ పాదుక మఠాన్ని అయితే చాలాసార్లు నేను దర్శించుకున్నా. నా ఛానల్లోకి వెళ్తే నా ప్రీవియస్ వీడియోలలో చాలా వీడియోలు ఆ గాణగాపూర్ గురించి అయితే ఉంటాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నా వీడియోస్లలో ఆ గాణగాపూర్ క్షేత్రం యొక్క డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఈ నర్సోబావాడి క్షేత్రము, ఈ దత్తాత్రేయ క్షేత్రముకి రావడం అయితే మొదటిసారి. ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్ల ఇక్కడ ఈ స్వామివారి పాదుకలను అయితే దర్శించుకున్నాను. ఆ స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా మీకు కల్లారా దర్శనాన్ని కూడా చూపించాను. కార్ అయితే పార్క్ చేసి టెంపుల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఒక 500 మీటర్స్, 400 to 500 metres దూరంలో టెంపుల్ అయితే ఉంటుంది నది ఒడ్డున. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అన్ని షాప్స్ ఉంటాయి ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని షాప్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ చిన్న గల్లీ నుంచి ముందరికి వెళ్ళి రైట్ వెళ్తే మనకు నది సంగమం అయితే వస్తుంది. ఆ నది సంగమం ఒడ్డునే క్షేత్రం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ స్వీట్స్, ప్రసాదాలు అన్నీ అమ్ముతున్నారు ఈ షాప్లలో.
ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ దిగితే మాత్రం మనకు స్టెప్స్ వస్తాయి. ఆ స్టెప్స్ దిగితే మనకు కృష్ణానది ఒడ్డు ఉంటుంది. ఆ ఒడ్డు పక్కనే ఆ దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్తో పాటు ఔదుంబర వృక్షం కూడా ఉంటుంది ఇక్కడే. ఇక్కడ స్ట్రైట్గా స్టెప్ నుంచి కిందకి దిగి రైట్కి వెళ్తే మనకు టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ మనకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అదే ఔదుంబర వృక్షము. ఔదుంబర వృక్షం దగ్గరనే మనకు టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఆ క్యూ లైన్, ఆ టెంపుల్లోకి క్యూ లైన్ దర్శనానికి అనమాట. పాదుకల దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది మాకు, అది కూడా చూపించాను, మిస్ అవ్వకుండా చూడండి. క్యూ లైన్ మాత్రం చాలా దూరం నుంచి ఎక్కువగానే ఉంది. ఆ కృష్ణానదిలో స్నానం చేసేసి చాలామంది దర్శనానికి అయితే వస్తున్నారు. దత్తక్షేత్రాలు ఎక్కడున్నా కానీ ఆ దత్తక్షేత్రాలను గురుస్థానాలుగా భావిస్తుంటారు. ఎవరికైతే గ్రహబలము ఆ గురుబలం ఏదన్నా ఆ వీక్గా ఉంటే మాత్రము ఈ దత్తాత్రేయ క్షేత్రాలు ఆ పౌర్ణమి రోజులలో దర్శించుకుంటే ఎలాంటి నరఘోష కానీ, ఎలాంటి దుష్టశక్తులు కానీ, ఏదైనా మానసికంగా ఒత్తిళ్లు, మానసికంగా బాధలు ఏమైనా ఉన్నా కానీ అద్భుతంగా నయమైపోతాయని చెప్పేసి చాలామంది నమ్ముతుంటారు. కృష్ణానది చూస్తున్నారు కదా, ఇక్కడ పంచగంగా నదితో పాటు ఈ కృష్ణానది కలిసి సంగమంగా ఏర్పడుతుందని చెప్తుంటారు. అవతల వైపు అమరాపురం అంటారు. ఇక్కడ అమరేశ్వర స్వామి కొలువై ఉంటాడని చెప్పేసి, ఆ సాక్షాత్తు పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉంటాడని చెప్పేసి, ఇక్కడ అమరేశ్వర ఆలయంలో 64 యోగిన్ల ఒక శిలపై ఉంటారని చెప్పేసి, ఈ 64 యోగిన్ల ఒక స్టోరీ అయితే మాత్రము ఆ దత్తాత్రేయ స్వామికి సేవలు చేయడానికి వచ్చేవారని చెప్పేసి, స్వామివారికి సేవలు చేస్తూ స్వామివారిని కొలుస్తుండేవారని చెప్పేసి గురు చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, స్వామివారి పాదుకల దర్శనం కూడా అద్భుతంగా చూపించాను. ఆ స్వామివారి పాదుకల దర్శనం అయితే మాకు అద్భుతంగా జరిగింది. ఇక్కడే అత్యంత మహిమగల భూలోక కల్పవృక్షం ఔదుంబర వృక్షం కూడా వెనకాల కనిపిస్తుంది కదా, వెనకాల ఉంటుంది. చూస్తూనే ఉండండి, స్వామివారి పాదుకల దర్శనం అయితే చూపించాను.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, దత్తావధూత దిగంబర, అవధూత చింతన దిగంబర, జై గురుదేవ దత్తాకి జై. చూశారు కదా, స్వామివారి పాదుకల దర్శనము చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. కొల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మి టెంపుల్కి వస్తే మాత్రము మిస్ అవ్వకుండా ఈ నర్సోబావాడి క్షేత్రాన్ని కూడా దర్శించుకోండి. ఇది కొల్హాపూర్ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఈ నర్సోబావాడి క్షేత్రం నుంచి కోపేశ్వర ఆలయం అనేది కిర్దాపూర్ అనే విలేజ్లో ఉంటుంది. అది ఒక 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అద్భుతమైన టెంపుల్ అది. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Digambara Digambara Sripada Vallabha Digambara, దత్తావధూత దిగంబర, అవధూత చింతన దిగంబర, జై గురుదేవ దత్తాకి జై.